అసలు sankranti అంటే ఏంటి? సంక్రాంతిని అతి పెద్ద పండుగలా ఎందుకు జరుపుకుంటారు? అందరూ సొంత ఊళ్లకు ఎందుకు తరలి వెళ్తారు? మిగతా పండుగలకు సంక్రాంతికి ఉన్న తేడా ఏంటి? అసలు sankranti పెద్ద పండుగ ఎలా అయింది? Watch this R twenty four special. సూర్యుడు ఓ రాశి నుంచి మరో రాశికి సంచరించే సమయాన్ని సంక్రమణం అంటారు. మరి ధనుస్సు రాశి నుంచి మకరంలోకి అడుగుపెట్టినప్పుడే ఎందుకు ప్రత్యేకం? అప్పుడే sankranti ఎందుకు జరుపుకుంటారు? నెలకో రాశి చొప్పున సూర్యభగవానుడు ఏడాది మొత్తం పన్నెండు రాశుల్లో సంచరిస్తాడు. రాశి మారిన ప్రతిసారి సంక్రమణమని అంటారు. కానీ ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి సంచరించేటప్పుడు మాత్రం పెద్ద పండుగ జరుపుకుంటారు. మూడు రోజుల పాటు సంక్రాంతిని ఘనంగా జరుపుకుంటారు. ఎందుకంటే అప్పటి వరకు దక్షిణ దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకొని ఉత్తర దిక్కుగా సంచరిస్తాడు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలమని పిలుస్తారు. సూర్యుడి గమనం మారడం వల్ల అప్పటి వరకు ఉన్న వాతావరణంలో పూర్తిగా మార్పులు చోటు చేసుకుంటాయి. సంక్రాంతిని సౌరమానం ప్రకారం చేసుకుంటాం కాబట్టి పండుగ తేదీల్లో పెద్దగా మార్పులుండవు. sankranti సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యంతో గాదలతో పాటు రైతుల మనసు నిండుగా ఉంటుంది. ఇంటికి చేరిన కొత్త బియ్యంతో అన్నం వండుకొని తినరు. ఎందుకంటే కొత్త బియ్యం అరగదు. అందుకే వాటికి బెల్లం జోడించి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చక్కిలాలు చేస్తారు. ఇలా చేస్తే పిండి వంటలు చేసుకున్నట్టు ఉంటుంది. జీర్ణ సమస్యలు తలెత్తవు. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలి చేసి నైవేద్యం పెడతారు. అందుకే సంక్రాంతిని పొంగల్ అని పిలుస్తారు. మరోవైపు పంటను చేతికందించిన భగవంతునికి కృతజ్ఞతగా అన్నీ చేసి నైవేద్యం పెట్టి ప్రకృతిని, పశువులను పూజిస్తారు. sankranti రోజు చేసే పిండి వంటలన్నింటిలో నువ్వులు ఎక్కువగా వినియోగిస్తారు. చాలా రాష్ట్రాల్లో నువ్వులతోనే పిండి వంటలు చేసి పంచుకుంటారు. కొందరు నువ్వులను శనికి రూపంగా భావిస్తారు. కానీ చాలా ప్రాంతాల్లో sankranti సమయంలో నువ్వులను తప్పనిసరిగా వినియోగిస్తారు. నువ్వుల వాడకం వెనుక ఆరోగ్య రహస్యాలు ఎన్నో ఉన్నాయి. నువ్వుల్లో ఉండే అధిక పోషకాల వల్ల ఒంటికి బాగా వేడి చేస్తుంది. అందుకే ఆహారంలో నువ్వులు పెద్దగా వాడరు. కానీ sankranti సమయంలో సూర్యుని దిశ మారి ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వులను తినడం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరాన్ని అలవాటు చేసినట్టవుతుంది. sankranti రోజు పెద్దలకు తర్పణం విడవడం తరతరాలుగా ఆచారంగా వస్తోంది. మోక్షాన్ని ప్రసాదించే ఉత్తరాయణ పుణ్యకాలంలో పెద్దలకు సద్గతులు కలగాలని కోరుకుంటూ తర్పణాలను విడుస్తారు. అందుకే sankranti పెద్ద పండుగగా మాత్రమే కాదు, పెద్దల పండుగ కూడా. ఎప్పుడూ నేనే అనే భావన కన్నా నలుగురిలో మనం అనే భావన అంతులేని ఆనందాన్నిస్తుంది. sankranti పరమార్థం కూడా అదే. మన దగ్గర ఉన్నదాన్ని నలుగురితో పంచుకోవడమే అసలైన పండుగ.
పంటలు పండి ధాన్యం ఇళ్లకు చేరుకునే sankranti సమయంలో దానం చేయడం చాలా మంచిదని చెబుతారు. హరిదాసులు, బుడబొక్కల వారు, గంగిరెద్దులను ఆడించేవారు, ఇలా పండుగ శోభను పెంచేవారెందరో. వీళ్ళందరికీ తోచిన సహాయం చేసి ఆ భగవంతుడికే సహాయం చేసినట్టు భావిస్తారు. సృజనాత్మకతను వెలికితీసే ముగ్గులు, బొమ్మల కొలువులు, గాలిపటాలు, గొబ్బిళ్ళు ఇలా sankranti సందర్భంగా పాటించే ప్రతి పద్ధతి అద్భుతంగా అనిపిస్తుంది. అందుకే ఆ మూడు రోజులు మాత్రమే కాదు, నెల రోజుల ముందు నుంచి సందడి మొదలైపోతుంది. అందుకే నిస్సందేహంగా sankranti పెద్ద పండుగే మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.